గాంధీజీ ప్రవచించిన గ్రామ స్వరాజ్యం ద్వారా రామరాజ్యం సిద్ధిస్తుందని కవి, రచయిత ఏలేశ్వరం వెంకటేష్ అన్నారు. గాంధీజీ వర్ధంతిని పురస్కరించుకుని నేషనల్ యూత్ ప్రాజెక్టు నిర్వాహకుడు యాదవరాజు ఆధ్వర్యంలో స్నేహ సాహితీ గ్రంథాలయంలో గురువారం సాయంత్రం ఏర్పాటు చేసిన గాంధీ వర్ధంతి సభలో పలువురు మాట్లాడుతూ సత్యము, అహింస విధానాలతో స్వాతంత్ర ఉద్యమం కొనసాగించడానికి గాంధీ మార్గాన్ని నాడు ప్రజలు అనుసరించారన్నారు. గాంధీ మార్గం అందరికీ శ్రేయమైన మార్గమన్నారు. ముఖ్యంగా గాంధీ చెప్పిన గ్రామ స్వరాజ్యం మళ్లీ పునరుద్ధరణ జరగవలసిన అవసరం ఉందన్నారు. గ్రామాలను నేటి పాలకులు ధ్వంసం చేస్తూ రామరాజ్యం చేస్తామని అనడంలో అర్థం లేదన్నారు.
ప్రవచించింది గ్రామ స్వరాజ్యం, రామరాజ్యం కూడా. ఎందుకంటే రాముడి పరిపాలనలో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి అనేటువంటిది, ఉంటారు అనేటువంటిది మనకు తెలుసు. రాముడి పరిపాలన ఆ విధంగా ఉందని మనం అందరం నమ్ముతాం, భావిస్తాం కూడా. అదేవిధంగా గ్రామాలు కనుక పరిపుష్టంగా కనుక అయినట్లయితే గ్రామాల స్వరాజ్యం వెలిసి భారతదేశంలో ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా ఎక్కడ ఎక్కడ పరిపుష్టంగా ఉంటే ఆ గ్రామ స్వరాజ్యం వస్తే దేశమంతా కూడా ప్రశాంతంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు ఈనాటి ప్రభుత్వాలు కానీ, వస్తున్నటువంటి కాలంలో మార్పులు కానీ, ఇవన్నీ గ్రామ స్వరాజ్యాన్ని ధ్వంసం చేసేటువంటి విధానాలు, పద్ధతులు ప్రపంచమంతటా కొనసాగుతున్నాయి. అదేవిధంగా మన దేశంలో కూడా ఉన్నది. కానీ దీన్ని గ్రామాన్ని పునర్నిర్మాణం కనుక చేయకపోయినట్లయితే ప్రజలు పెద్ద ఎత్తున ప్రమాదాన్ని ఎదుర్కొనేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉన్నది. ఎందుకంటే గ్రామాలు ఒకప్పుడు ఏ గ్రామానికి ఆ గ్రామం స్వయం సమృద్ధిగా ఉండి ఎక్కడి ఎక్కడ ప్రజలు జీవించేటువంటి అవకాశం ఉండేది. కానీ ఈనాటి వల్ల పట్టణీకరణ పెరగడం మూలంగా గ్రామాలన్నీ కూడా క్రమక్రమంగా క్షీణమైపోతున్నాయి, వృత్తులు క్షీణమైపోతున్నాయి, చివరికి వ్యవసాయం కూడా క్షీణమైపోతున్నటువంటి దశ. ఇదంతా కూడా అందరూ కూడా ఉద్యోగాల కోసం, ఉపాధి కోసం పట్టణాలకు వెళ్ళిపోతున్నటువంటి క్రమంలో పట్టణాలు కూడా చాలా పెద్ద ప్రమాదంలో పడుతున్నాయి. విపరీతమైనటువంటి జనాభా పట్టణాల్లో విస్ఫోటించడం మూలంగా అంతా కూడా అక్కడ కాలుష్యం కానీ, లేకపోతే ఇతరత్ర పర్యావరణ విపత్తులు కానీ, లేకపోతే ట్రాఫిక్ ఇబ్బందులు కానీ చాలా వరకు అక్కడ ఎదురయ్యేటువంటి అవకాశం భవిష్యత్తులో ఉన్నది. ఇప్పటికైనా ప్రభుత్వము గాంధీ సూచించినటువంటి రామరాజ్యంతో పాటుగా గ్రామరాజ్యాన్ని ఏర్పాటు చేసే పునర్నిర్మించాల్సిన అవసరం ఉన్నది.
ముఖ్యంగా ఈనాటి యూత్ను అవేర్ చేస్తూ Gandhian ideology, peace and non violence అనేటువంటి తర్వాత ట్రూత్, ఈ విషయాలపైన వారికి అవగాహన కల్పిస్తూ గాంధీ మార్గంలోనే పయనిస్తే భవిష్యత్తు తప్ప వేరే విధంగా లేదనేది కూడా స్పష్టంగా తెలియజేస్తూ వారిని ఈ మార్గంలో ఉంచాలని వారికి వ్యాస రచన, వక్తృత్వ పోటీలు కూడా నిర్వహిస్తూ ఈ కార్యక్రమాన్ని
ఇంకా ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టు దయానంద్ గాంధీ, ఎన్వైపీ నాయకులు యాదవరాజు, అంది సదానందం, ప్రకాష్ రెడ్డి, నారాయణ, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
సమ్మక్క సారలమ్మ జాతర కొరకై చీరలపై భారీ ఆఫర్లు. రేపటి రద్దీకై నేడే కొనుగోలు చేయండి. శ్రీ సుమంగల్ సెలక్షన్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని. చీరలపై భారీ ఆఫర్లు. 100 రూపాయలకే సింథటిక్ చీర 5 మీటర్లు, 150 రూపాయలకే కాటన్ చీర విత్ బ్లౌజ్, 199 రూపాయలకే రెమ్జిమ్ కాటన్ చీరలు విత్ బ్లౌజ్, 400 రూపాయలకే రెండు షిఫాన్ చీరలు విత్ బ్లౌజ్, 500 రూపాయలకే రెండు మార్బుల్ చీరలు విత్ బ్లౌజ్, 500 రూపాయలకే రెండు జరీనా చీరలు విత్ బ్లౌజ్, 600 రూపాయలకే రెండు మాస్ క్రేప్ చీరలు విత్ బ్లౌజ్, 1600 రూపాయలకే రెండు బెంగళూరు ఫ్యాన్సీ చీరలు విత్ బ్లౌజ్, 2000 రూపాయలకే రెండు బెంగళూరు చీరలు విత్ బ్లౌజ్, 2000 రూపాయలకే రెండు ఆంబోస్ పట్టు చీరలు, 2000 రూపాయలకే రెండు సాఫ్ట్ సిల్క్ పట్టు చీరలు, 3000 రూపాయలకే రెండు బిగ్ బార్డర్ గోల్డ్ టిష్యూ చీరలు విత్ బ్లౌజ్, 4000 రూపాయలకే రెండు సిల్వర్ బిగ్ బార్డర్ పట్టు చీరలు విత్ బ్లౌజ్. సమ్మక్క సారలమ్మ జాతర కొరకై చీరలపై భారీ ఆఫర్లు. రేపటి రద్దీకై నేడే కొనుగోలు చేయండి. శ్రీ సుమంగల్ సెలక్షన్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని.